రామారావు గారు దానవీర శూరకర్ణలో రామకృష్ణ గారు పాడారు. మా మీ దయావిశేషమునను ఎల్లరూ క్షేమము. మీరింతటి ప్రేమాధర్మములు కలువారు కనుకని స్వతంత్రించి పాండవులు నన్ను తమ వద్దకు రాయబారిగా పంపినారు. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి అటుల ఇష్టపడవయే నీయు ఐదోళిమ్మనిరి ఐదుగురకు ధర్మముగ నీ తోచినట్లు మనుపుము వారిన్. తనయుల వినిచెదవో నీ తనయులతో ఏమి అని స్వతంత్రించెదవో తను ఒక దారిని లేదే అనియగు వంశక్షయంబునగు కురునాదా. అట్లు సంధి వడంబడయనియు అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకము కాకపోవు ఈ కర్ణులు పదివేవురైన అని నొత్తురు చత్తురు రాజరాజా నా పల్కులు విశ్వసింపుము విపన్నుల లోకుల గావు మెల్లెరల్. ఆ ఆ ఆ జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ముందు శతవాజిత శ్రేణియున్గూల్చి నే దండంబున్గొని తోలు చందనము మీదన్ నారి సారించుచున్ గాండీవమ్ము ధరించి ఫల్గునుడు నీ మూకల్ చెండుచున్నప్పుడు ఒక్కండును ఒక్కండును నీ మురాలకింపరు కురుక్ష్మానాదా సంధింపగ సంతోషంబున సంధిసేయుదురే, సంతోషంబున సంధిసేయుదురే. వస్త్రం బుచుచో ద్రౌపదీ కాంతన్ జూచిన నాడు చేసిన ప్రతిజ్ఞల్ దీర్ప భీముండు నీ రొమ్ము రుధిరమ్ము త్రావునాడే. <laughs> సంతోషంబున సంధిసేయుదురే, సంతోషంబున సంధిసేయుదురే.